ప్రపంచంలో ఎవ్వరికీ ఉండవు, యేసు ప్రభు వారికే ఉంటాయి 3 రోజులు. పుట్టినరోజు, మరణించిన రోజు, తిరిగి లేచిన రోజు. మనకు కూడా ఉంటాయి లింగులింగుమంటూ 2 రోజులు. పుట్టినరోజు, మరణించిన రోజు, రెండే ఉంటాయి మనకి. కొంతమంది అనొచ్చు, మరి లాజరు కూడా సమాధిలో ఉండి బయటకు వచ్చాడు కదండి బ్రతికి, అతనికి కూడా 3 రోజులు ఉన్నాయి కదా అని. అతనికి మూడేమిటి, 4 ఉన్నాయి. పుట్టాడు, చనిపోయాడు, దేవుని మహాకృప చేత తిరిగి లేచాడు, మళ్ళా చచ్చాడు. ఎన్ని రోజులు? 4 రోజులు. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి మన బ్రతుకులు. అయితే 4 రోజులు, లేదంటే 2 రోజులు. 3 రోజులు కలిగిన ఏకైక మృత్యుంజయుడు ప్రభువైన యేసు ఒక్కరే. ఆయనకు పుట్టిన రోజుంది క్రిస్మస్, మరణించిన రోజుంది గుడ్ ఫ్రైడే, తిరిగి లేచిన రోజుంది ఈస్టర్. యేసు ప్రభు వారిని గురించి తక్కువ చేసి మాట్లాడే వాళ్ళ మూతులకు అది ప్లాస్టర్. స్తోత్ర. ప్రపంచంలో ఎవ్వరికీ ఉండవు, యేసు ప్రభు వారికే ఉంటాయి 3 రోజులు. పుట్టినరోజు, మరణించిన రోజు, తిరిగి లేచిన రోజు. మనకు కూడా ఉంటాయి లింగులింగుమంటూ 2 రోజులు. పుట్టినరోజు, మరణించిన రోజు, రెండే ఉంటాయి మనకి. కొంతమంది అనొచ్చు, మరి లాజరు కూడా సమాధిలో ఉండి బయటకు వచ్చాడు కదండి బ్రతికి, అతనికి కూడా 3 రోజులు ఉన్నాయి కదా అని. అతనికి మూడేమిటి, 4 ఉన్నాయి. పుట్టాడు, చనిపోయాడు, దేవుని మహాకృప చేత తిరిగి లేచాడు, మళ్ళా చచ్చాడు. ఎన్ని రోజులు? 4 రోజులు. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి మన బ్రతుకులు. అయితే 4 రోజులు, లేదంటే 2 రోజులు. 3 రోజులు కలిగిన ఏకైక మృత్యుంజయుడు ప్రభువైన యేసు ఒక్కరే. ఆయనకు పుట్టిన రోజుంది క్రిస్మస్, మరణించిన రోజుంది గుడ్ ఫ్రైడే, తిరిగి లేచిన రోజుంది ఈస్టర్. యేసు ప్రభు వారిని గురించి తక్కువ చేసి మాట్లాడే వాళ్ళ మూతులకు అది ప్లాస్టర్. స్తోత్ర.